ఉన్నారు మీరంతా? చలి ఎలా ఉంది? చలి చలిగా ఉంది, కసి కసిగా ఉంది, చలి చలిగా ఉంది. Hello, how are you? Message చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, యూట్యూబ్లో ఫేమస్ అవ్వండి. మెసేజ్ చేయండి బ్రదర్, ఎవరు చూస్తున్నారో. Hello, how are you? Twenty two November శుభ శుక్రవారం. హలో, మెసేజ్ చేయండి. Hello, how are you? Welcome to my channel. Hello, how are you? Welcome to my channel. Like చేయండి, షేర్ చేయండి.
Hello, how are you?
ఆలయాన ఎలచిన ఆ దేవును రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. తల్లిని మరిపించే కన్నా హృదయాన్ని గెలిచిన ఆ దేవుడు మిన్నా.
కష్ట సుఖాలలో తనువు తో తోడు నీడగా నిలచిన ఇల్లాలి ఆదరణ మగువేగా మగవానికి మధుర భావన. ఆలయాన ఎలచిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. Hello, how are you? My come channel.
సపోర్ట్ చేద్దాం మాకు.
Hello, how are you?
దొరకపాయన.
రండి రండి రండి, దయచేయండి.